హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర ప్రెగ్నెంట్ అని వాంతులు చేసుకుంటుంది అని చెప్పేసి అపూర్వ చెంప పగలగొట్టగానే, అమ్మ ఈ వాంతులు అవి కాదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి ఇక డాడీ చెర్రీని ప్రేమగా చూసుకోమన్నాడు, వాడికి చిన్న డోస్ ఇద్దామని చెప్పేసి ఇలా చేశాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే కన్నా జరిగిన మొత్తం విషయాన్ని కూడా అపూర్వకి చెప్పేస్తుంది. అయ్యో సారీ బేబీ, నువ్వు ఇలా చేసావు అనుకోలేదు, ఇదిగో ఈ గోరింటాకు అలా చెప్పేసరికి నేను అదే నిజం అనుకున్నాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవునా మమ్మీ అలా అని ఈ గోరింటాకు చెప్పిందా, ఇప్పుడు నేను తనకి డోస్ ఇస్తాను, తను వాంతులు చేసుకోవాల్సిందే అని చెప్పేసి ఇక నక్షత్ర గోరింటాకు పిన్ని చంప పగలగొట్టేస్తుంది. తర్వాత ఏమో గగను ఫోన్ మాట్లాడుతూ అలా తన బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఇక గోడ మీద గగన్ భూమిలా పెళ్లి ఫోటోలు ఉంటాయి. అవి చూసి భూమి భూమి అని చెప్పేసి గగన్ కేకలు వేస్తూ ఉంటే గన, ఓహో పెళ్లి ఫోటోలు చూసేసినట్టున్నారు, అందుకే కాబోలు పిలుపు కాస్త కేకలుగా మారి ఇంతలా పిలుస్తున్నారు అని చెప్పేసి ఇక భూమి అయితే గన గగన్ దగ్గరికి వస్తుంది. తర్వాతేమో ఏంటి బావా అంత ప్రేమగా పిలుస్తున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి నా అరుపులో నీకు ప్రేమ కనిపిస్తుందా, అసలు నీకు బుద్ధి ఉందా, బుద్ధి జ్ఞానం లేని తైతకవు నువ్వు అని చెప్పేసి గగన్ అనగానే, అవునా thank you బావా అని చెప్పేసి భూమి అంటుంది. దేనికి thanks చెప్తున్నావు, నేను నిన్ను ఇక్కడ తిడుతున్నాను, ప్రేమగా ఏం పిలవట్లేదు అని చెప్పేసి గగన్ అనగానే, అవునా నువ్వు తిడుతున్నావా బావా, అదేంటో నువ్వు నాతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు నన్ను పొగుడుతున్నట్టు అనిపిస్తుంది తలతిక్క గారు అని చెప్పేసి భూమి మురిసిపోతూ అంటుంది. ఎందుకంటే నీ బుద్ధి జ్ఞానంతో పాటు బుర్రలో మెదడు లేదు కదా, నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలనిపిస్తుంది అని చెప్పేసి గగన్ ఇక తన పీక పట్టుకోబోతుంటే, అవునా బావా చంపేస్తావా, చంపేసే బావా అని చెప్పేసి ఇక భూమి గగన్ మీదకి వెళ్తూ ఉంటుంది. ఏయ్ నేను మాట్లాడే టాపిక్ వదిలేసి నువ్వు వేరే టాపిక్ మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో ఏంటి బావా మీరే కదా నాతో ఇలా మాట్లాడిస్తున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. ఏ షడప్ ఏంటిది అని చెప్పేసి గోడ మీద ఉన్న ఫోటోలు చూపించగానే, బావా మన పెళ్లి ఫోటోలు ఇంతకు ముందే చెప్పాను కదా అని చెప్పి భూమి అంటుంది. హాల్లో వద్దనే కదా నేను బయటకు విసిరికొట్టాను, ఇక్కడికి ఎందుకు తెచ్చావు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే మనం భార్య భర్తలం కదా, ఈ ఫోటో ఇక్కడ ఉంటే బాగుంటుంది, నువ్వు లేనప్పుడు నేను, నేను లేనప్పుడు నువ్వు, అప్పుడప్పుడు చూసుకుంటే మన తీయటి జ్ఞాపకాలన్నీ తలుచుకోవచ్చు అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ తీయటి జ్ఞాపకాలన్నీ తీసి పొయ్యిలో పెట్టి కాల్చేస్తాను, ఆ ఫోటో ఈ ఫోటో రెండు ఫోటోల్ని తీసేసి బయట పడేసేయ్ అని చెప్పేసి గగన్ చెప్పగానే సరే బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ ఎవరే బావా నీకు బావలేదు గీవలేదు, ముందు ఆ ఫోటోలు తీసి బయట పడేయ్ అని చెప్పేసి ఇక గగన్ చిరాకు పడుతుంటే గన, సరే తీసేస్తాను కానీ బావా నువ్వు ఏం చేసినా నేను కాదనకూడదు, నేనేం చేసినా నువ్వు కాదనకూడదు, అలా మనం ఒక చిన్న పందెం వేసుకొని ఆ పందెంలో నువ్వు గెలిచావనుకో అప్పుడు నువ్వు చెప్పినట్టుగానే ఆ ఫోటోలు తీసి బయట పడేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. అవునా సరే అయితే పందానికి నేను రెడీ అని చెప్పేసి ఇక గగన్ అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి కాయిన్ తీసుకొని చెప్పు బావా హెడ్సా టెల్సా అని చెప్పేసి వేస్తారు. తర్వాత ఇక హెడ్స్ పడి గగన్ గెలవటంతో చూసావా లక్కు నా వైపే ఉంది అని చెప్పేసి భూమి తలని చక్కగా పెట్టి ఇక భూమి చంప వాయిస్తాడు. దాంతో భూమికి తల తిరుగుతూ ఉంటుంది. ఏంటి తిరుగుతుందా అని చెప్పేసి గగన్ అంటాడు. అమ్మ బావా నా మీద నీకు ఇంత కోపం ఉందా అని చెప్పేసి భూమి అంటుంది. ఇప్పుడు నా టర్న్ బావా అని చెప్పేసి భూమి అనగానే, అవునా ఇప్పుడు నువ్వు నన్ను కొడతావా, సరే కొడితే కొట్టుకో అయితే నువ్వు కొడితే నాకు చిన్నగా చీమ కుట్టినట్టు కూడా ఉండదు అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో బావా, నేనేం చెంప మీద కొట్టను, పెదాల మీద అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి పెదాల మీద కొడతావా అని చెప్పేసి గగన్ అనగానే, నేను పెదాల మీద కొట్టను బావా, అసలు నువ్వు తలతిక్క బావవి, అసలు నీకు కొంచెం కూడా అర్థం కావడం లేదు బావా, నీకు నా మీద కోపం ఉంది కాబట్టి నువ్వు నన్ను కొట్టావు, కానీ నాకు నీ మీద ప్రేమ ఉంది కదా, అందుకే ఇలా ఒక చిన్న ముద్దు పెడతాను అని చెప్పేసి ఇక భూమి అయితే గన గగన్కి ముద్దు పెట్టబోతూ ఉంటే గన వద్దు వద్దు అని చెప్పేసి గగన్ అంటాడు. తర్వాతేమో ఇక భూమి అలా ముద్దు పెట్టడానికి దగ్గరగా వస్తుంటే గన ఇక గగను చిరాకు పడి భూమిని తోసేస్తాడు. అయ్యో పందెంలో ఓడిపోయావు బావా, అందుకే ఈ ఫోటో ఇప్పుడు ఇక్కడే ఉంటుంది బాయ్ అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శారద గుడికి వెళ్ళి మా వారి పేరు మీద అర్చన చేయండి పంతులు గారు అని చెప్పేసి కొన్నిదల కృష్ణప్రసాద్, శారద, గగను, పూరి, పైడిపాల గోత్రం అని చెప్పేసి ఇక వాళ్ళందరి పేర్ల మీద గుడిలో పూజ చేయించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న అపూర్వ అయితే గన గుడిలో ఉన్న శారదను చూసి గుడి బయటే ఆగిపోతుంది. తర్వాత ఏమో శారద, స్వామి నీ దయ వల్ల మా వారు బ్రతికారు, ఇంకెప్పుడు ఆయనకి ఎలాంటి కష్టాలు రాకుండా ఆయన సంతోషంగా ఉండేలా చూడు అని చెప్పేసి ఇక శారద అయితే దండం పెట్టుకుని అలా గుడి లోపల నుండి బయటికి వెళ్తూ ఉంటే గన, అమ్మ ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇస్తాను అని చెప్పి మొక్కుకున్నాను, ఇప్పుడు నలుగురు సరిపోయారు, ఐదో వాయనం మీరు తీసుకుంటారా అని చెప్పేసి గుడిలో పూజ చేస్తున్న ఒక ఆవిడైతే గన శారదకి వాయనం ఇవ్వబోతూ ఉంటే అపూర్వ వచ్చి ఆ వాయనం ప్లేట్ని గాల్లోకి ఎగరగొట్టేస్తుంది. దాంతో ఆ వాయనం ఇచ్చే ఆవిడైతే గన, ఏమ్మా చూస్తుంటే పెద్దింటి దానిలాగా ఉన్నావు, మంచి మర్యాద నీకు తెలీదా, వాయనాన్ని అలా గాల్లో ఎగరగొట్టేస్తావా అని చెప్పేసి అడగగానే, ఏంటమ్మా వాయనం ఎవరికి ఇస్తారు, ముత్తైదువుకే కదా, ముత్తైదువు అంటే అని చెప్పేసి అపూర్వ అనగానే, ఇది మరీ బాగుందమ్మా, అది కూడా తెలీదా, భర్తన్న భార్యకే కదా ఇచ్చేది అని చెప్పేసి ఆవిడ చెప్పగానే, కదా ఈవిడకి భర్త లేడు, ఈ మధ్యనే రీసెంట్గా ఆవిడ భర్త చనిపోయాడు, ఇంకా సూదకం కూడా తీరలేదు, కావాలంటే వెళ్ళి అడుగు అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పగానే, ఏమ్మా ఆవిడ చెప్పేదంతా నిజమేనా అని చెప్పేసి వాయనం ఇచ్చిన ఆవిడ అంటుంది. ఇక దాంతో శారద ఏడుస్తూ ఉంటే గన, ఏంటి శారద అలా మౌనంగా ఏడుస్తూ ఉన్నావు, నీ భర్త కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడా చనిపోయాడా చెప్పు శారద అని చెప్పేసి ఇక అపూర్వ అనడంతో ఇక శారద ఇంకా ఏడుస్తూ ఉంటుంది. చూస్తుంటే అర్థమవుతుంది కదమ్మా తన భర్త లేడు అని, ఇంకా సూదకం కూడా తీరలేదు, అయినా గుడికి వచ్చావు, ఇలా రంగురంగుల చీరలు కట్టుకొని మా కాపురాలు నాశనం చేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి వాయనం ఇచ్చే ఆవిడ అంటూ ఉంటే కన్నా, తెల్ల చీర ఉండాల్సిన ఒంటి మీద రంగురంగుల చీర, నుదుటిన బొట్టు చూస్తుంటే కన్నా ఎవరైనా సరే నిన్ను ముత్తైదు అని అనుకోవాలి. నిన్నటి వరకు నా భర్త నా భర్త అంటూ ఓ తెగ వర్షం పడినట్టు కేపీ మీద ప్రేమ కురిపించావు, ఇప్పుడు కేపీ చనిపోయాడు అని నీ మొహంలో కొంచెం కూడా బాధ లేదేంటి? ఈ రంగు చీర ముత్తైదు గెటప్ ఎందుకు వేసుకున్నావో, కేపీ పోయిన బాధ నీ మొహంలో ఎందుకు లేదో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఇన్నాళ్ళు లోకానికి భర్తగా చూపించడానికి కేపీ అనేవాడిని ఒక నామవాచకంలా వాడుకున్నావు, అసలు వేరే వాడు ఇంకెవడో ఉన్నాడు కదా అని చెప్పేసి అపూర్వ అనగానే అపూర్వ అని చెప్పేసి ఇక శారద అయితే గన అపూర్వని కొట్టడానికి చెయ్యెత్తి ఇక కోపంతో అక్కడున్న మట్టి తీసుకొచ్చి అపూర్వ మీద పోసేసి ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ ఇంటికి చికాగ్గా రావడం చూసి, అమ్మాయి ఏంటి అంత చికాగ్గా ఉన్నావు, మళ్ళీ ఆ గగన్ గాడు ఏమైనా అన్నాడా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఆ గగన్ గాడు కాదు పిన్ని, వాడిని కన్న తల్లి ఉంది కదా ఆ శారద అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ శారదనా, అది వానపాం కదమ్మా, అది కూడా బుస కొడుతుందా ఏంటి? ఏంటమ్మా ఇది, మన స్థాయి రోజు రోజుకి కరోనాలో స్టాక్ మార్కెట్ లాగా రోజు రోజుకి కుప్పకూలిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, పిన్ని గారు పిన్ని గారు అని చెప్పేసి ఇక అపూర్వ కేకలు వేస్తుంది. ఏంటి అపూర్వ అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు రావగానే, ఏమండి నాకు ఓ మాట చెప్పండి, మీ కొడుకు చనిపోయాడు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కన్నా, అదేంటది నా అలా అంటున్నావు, ఆయన పోయారనే కదా నేను ఇలా నుదుటిన బొట్టు లేకుండా తెల్ల చీర కట్టుకొని ఉన్నాను అని చెప్పేసి మీరా అంటుంది. అది నువ్వంటే సరిపోదు అపూర్వ, ఈయన గారి కొడుకు ఇద్దరు పిల్లలు కదా, ఆ బుద్ధి ఆవిడకు కూడా ఉండాలి కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఎందుకుండదు అపూర్వ, తనకి కృష్ణప్రసాద్ అంటే వల్లమాలిన అభిమానం అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్పగానే, అబ్బో తెగ వల్లమాలిన ప్రేమ మరి, అందుకేనా రంగురంగుల చీర కట్టుకొని అమ్మోర్లాగా నుదుటిన ఇంత బొట్టు పెట్టుకుని గుడిలో పూజలు చేయిస్తూ వాయనాలు అందుకుంటుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఏంటొదినా గుడిలో వాయనాలు తీసుకుంటుందా అని చెప్పేసి మీరా అంటుంది. ఏంటమ్మాయి అప్పుడే కృష్ణప్రసాద్ చనిపోయి వారం కూడా కాలేదు, తగుదనమ్మా అంటూ అప్పుడే రంగురంగుల చీరలు కట్టుకొని గుడి చుట్టూ తిరుగుతుందా, ఇంతకంటే దారుణం ఇంకెక్కడైనా ఉంటుందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. గోరింటాకు ఇక చాలా ఆపు, శారద అలాంటిది కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అనగానే, అవునా మరి ఇంకెలాంటిది అని చెప్పేసి అపూర్వ అంటుంది. శారద ఎలాంటిదో నీకు తెలియదా, తన భర్త తనకి 25 సంవత్సరాలు దూరంగా ఉంటున్నా సరే ఎందుకు దూరంగా ఉంటున్నావు అని నిలదీయలేని ఉత్తమరాలు అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అనగానే, అవునా అందుకేనా అలా గుళ్ళ చుట్టూ తిరుగుతుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. నా కూతురు చూసింది కాబట్టి సరిపోయింది, మొగుడు పోయినా కూడా అలా రంగురంగుల చీరలు కట్టుకుంటూ నుదుటిన బొట్టు పెట్టుకుని తిరుగుతూ ఉంటే కన్నా మా ఊర్లో ఏమంటారో తెలుసా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, గోరింటాకు మాటలు మర్యాదగా రానివ్వు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలమ్మగారు అంటారు. అయినా తన మీద అరిచి ప్రయోజనం ఏముంది అత్తయ్య, అయినా ఆవిడ అన్న దాంట్లో తప్పేముంది, ఆయన బ్రతికున్నప్పుడు నా మొగుడు నా మొగుడు అని చెప్పుకొని తిరిగింది కదా, ఇప్పుడు ఆయన కోసం ఆ మాత్రం చెయ్యలేదా, అయినా తననెందుకు అనడము, నా మొగుడిని అనాలి. కాపురం ఇక్కడ చేస్తూ ఎప్పుడు అక్కడి వాళ్ళ గురించే కలవరించేవాడు, వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ వాళ్ళ వెనకాలే తిరిగిన ఆయనకి తగిన శాస్తి జరిగింది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే గన, అమ్మ ఏంటమ్మా ఇది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా ఎవరైనా మాట్లాడతారా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇప్పుడు ఇలానే మాట్లాడాలరా, మీ నాన్న చేసిన పని అలాంటిది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే గన, ఏంటమ్మా ఏం చేశాడు నా కొడుకు, మొదట తనని చేసుకుని నిన్ను చేసుకున్నాడా లేదా నిన్ను చేసుకుని తనని చేసుకున్నాడా, ఆ విషయంలో శారదకే అన్యాయం జరిగింది, నిన్ను చేసుకున్నాకే శారదని దూరంగా ఉంచాడు, కానీ నీకు మాత్రం దూరంగా ఉండలేదు కదా, 20 ఏళ్ళుగా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని దూరంగా ఉంటూ అష్ట కష్టాలు పడింది, అలాంటి దాన్ని ఆడిపోసుకోవడం అన్యాయం అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అనగానే, అవునా, మొగుడు పోయాడు అనే బాధ కూడా లేకుండా సింగారించుకొని తిరుగుతున్న ఆ శారదని అనడంలో తప్పేముందండి? అసలు మొగుడు చేస్తే కన్నా శారద లాంటి పెళ్ళాము ఇలా ఊరేగుతుంది అని ఎవరైనా అనుకుంటారా? మీరు ఊరుకున్నదే కాకుండా మళ్ళీ నా మీద అభాండాలు వేస్తారా? బాగుందండి బాగుంది. చచ్చిన కొడుకు మీద మీకు ప్రేమ లేనప్పుడు, సాంప్రదాయాల మీద మీకు గౌరవం లేనప్పుడు నా ఆడపడుచు మాత్రం ఎందుకు సాంప్రదాయాల్ని పాటించాలి, గౌరవించాలి అని చెప్పి అపూర్వ కోపంగా ఇక కుంకుమ తీసుకొచ్చి మీరా నుదుటి మీద పెట్టబోతూ ఉంటే కన్నా, అపూర్వ ఏంటి నువ్వు చేస్తున్న పని, చచ్చి నా కొడుకుని ఇంకా చంపాలని చూస్తున్నావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటారు. మీరా నుదుటి మీద బొట్టు పెడితే చచ్చిన నీ కొడుకుని ఇంకా చంపుతున్నాను అని మీరు అంటున్నారు. మరి ఆ శారద అంత పెద్ద బొట్టు పెట్టుకొని అలా సింగారించుకుంటూ ఊరంతా తిరుగుతూ ఉంది కదా, మరి ఆ శారద కృష్ణప్రసాద్ భార్య కదా, ఆ పిల్లలు కృష్ణప్రసాద్ పిల్లలు కారా, లేకపోతే కేపీతో ఇంకెవరైనా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అత్తయ్య ఇంకొక మాట మాట్లాడినే బాగోదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అరే ఆ అమ్మ అంటే ఏంట్రా అంత ప్రేమ, ఈ అమ్మ మీద కొంచెం కూడా ప్రేమ లేదు కదరా, అసలు ఏం మత్తు మందు చల్లిందిరా మీ పెద్దమ్మ మీ అందరికీ అని చెప్పి అపూర్వ అంటుంది. మత్తు మందు ఎవరు చల్లారో అందరికీ తెలుసులే అమ్మ, శారద అలాంటిది కాదు, అది ప్రేమతో అందరినీ దగ్గరికి తీసుకుంటుంది, పంతంతో కాదు. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా అది ఐదోతనంతో విచ్చలవిడిగా తిరుగుతుంది అని, శారద అలాంటిది కాదు. ఒకవేళ అలాంటి పని చేస్తుంది అంటే కన్నా అది చూస్తూ నేను ఊరుకోనమ్మా, నా కొడుకు స్థాయిని తగ్గించే పని తను చేయదు అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ తను ఐదోతనంతో అలానే ఉంది అంటే కన్నా ఆ ఐదోతనాన్ని నా చేతులారా నేనే తీస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మగారు అంటారు.